రెడ్డి సార్ ఫ్యామిలీ ముగ్గురు కూడా గెలిచినారు కాబట్టి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఆయనకి వీళ్ళు ముగ్గురు గెలిచినారు మన రాష్ట్రంలో అంటే ఆయనకి ఎంత వీళ్ళు బలమైన వాళ్ళు, వీళ్ళని ఏ విధంగా దెబ్బతీయాలా అని అనుకుంటాను. ఇప్పుడు మన కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఇంత పంతాన్ని కొనసాగిస్తే మనందరం కూడా మండల స్థాయి నుంచి, మన నియోజకవర్గం స్థాయి నుంచి చాలా పోరాటాలు చేస్తూ మనం కూడా ఇంకా ప్రజలందరం కలిసి మనందరం తిరగబడాల్సిన
జిల్లా మండల కన్వీనర్లకు, నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా print and electronic media, YouTube సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున రాజంపేట్ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అన్న గారిని లేని ఒక కేసుని బూచిగా చూపించి అరెస్ట్ చేయడం అనేది, ఈ అరెస్ట్ని వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేమందరము ఖండిస్తున్నాం. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడా లేదు. ఈ లిక్కర్ స్కామ్ అనేది కేవలం కూటమి పెద్దల యొక్క నిర్ణయం మాత్రమే. కూటమి పెద్దలు గడిచిన 13 నెలల కాలంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల ద్వారా వస్తున్నటువంటి ప్రజా అభిమానాన్ని జీర్ణించుకోలేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోటరీని ఏదో ఒక కేసు పెట్టి లోపలికి పంపించాలా అనే ఉద్దేశం తప్ప లిక్కర్ స్కామ్ అనేది, లిక్కర్ స్కామ్ జరిగినట్లు ఎక్కడ ఆధారాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఏదైనా డబ్బు వచ్చిందంటే ఎక్కడ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పట్టుకున్న దాఖలాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఎక్కడైనా నిధులు మళ్లించారా అంటే దానికి కావాల్సిన ఆధారాలు కూడా చూపలేని పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అంటే ఒక అబద్ధాన్ని పదే పదే తన ఎల్లో మీడియా ద్వారా, తన అనునయుల ద్వారా పదే పదే చెప్పించి ఆ అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేయడంలో ఈ దేశంలో చంద్రబాబు నాయుడిని మించిన నాయకుడు లేడు. అందుకు ఉదాహరణ ఈ లిక్కర్ స్కామ్. ఎందుకంటే లిక్కర్ స్కామ్ బయటికి తెచ్చినప్పుడు ఇదే కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు 50,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. 50,000 కోట్ల నుంచి 30,000 కోట్లకు వచ్చారు. 30,000 కోట్ల నుంచి 18,000 కోట్లకు వచ్చారు. 18,000 కోట్ల నుంచి 3,000 కోట్లకు వచ్చారు. 3,000 కోట్ల నుంచి నిన్న 2,000 కోట్ల చిల్లరంటున్నారు. అంటే వీరు చేసిన ఆరోపణలకు వీళ్ళే నిలబడడం అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏదైతే సిట్ యొక్క ట్రయల్స్ జరుగుతున్నాయో ఇది సిట్ యొక్క ట్రయల్స్ కాదు, చంద్రబాబు నాయుడు యొక్క ట్రయల్స్, కూటమి యొక్క ట్రయల్స్, ఎల్లో మీడియా యొక్క ట్రయల్స్ తప్ప న్యాయస్థానాలు కానీ సిట్ కానీ జరుపుతున్నటువంటి ట్రయల్స్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి కుటుంబము వెన్నంటూ ఉంది, అండదండలు అందిస్తా ఉన్నారు. ఏ విధంగా అయినా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అణిచివేయాలా అనే ధోరణి తప్ప ఈ రాక్షస పాలనలో సామాన్య ప్రజల కాటి నుంచి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతూ వస్తా ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ బాబు ఏదైతే ముందర పెట్టుకున్నాడో ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి పేర్లను ఏదో విధంగా అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనే ధోరణి తప్ప లిక్కర్ స్కామ్ లో ఎటువంటి ఆధారాలు లేకపోయినా మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానివ్వండి, నిన్నటి రోజున మిథున్ రెడ్డి అన్న గారిని కానివ్వండి, ఆధారాలు లేని కేసులు చూపించి జైళ్ళకు పంపించి సునకానందం పొందుతున్నటువంటి కూటమి పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలా? మీరు సుపరిపాలన అని చెప్పేసి, తొలి అడుగులు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది సుపరిపాలనకు తొలి అడుగులు కాదు, రాక్షస పాలనకు చెప్పేసి ఈ సందర్భంగా మీరు చెప్పేసి కూటమి పెద్దల్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మీరు ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులైనటువంటి ఆఖరి కార్యకర్త కూడా భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎంత వైఎస్ఆర్సీపీని అణిచివేతకు గురి చేయాలని చూస్తారో అంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ధైర్యంగా మీ అరాచకాలను అడ్డుగా నిలబడి పోరాడుతాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మొన్న గాలి భానుప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రోజమ్మ మీద, ఒక మహిళని చూడకుండా ఒక మహిళ గురించి ప్రస్తావించరాని మాటలు మాట్లాడడం జరిగింది. గతంలో భువనేశ్వరి గారిని మాట్లాడినప్పుడు ఏవైతే నోర్లు వేశాయో ఆ నోర్లు ఇప్పుడు ఏమయ్యాయని చెప్పేసి ఈ పత్రికాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. భువనేశ్వరమ్మ గారి అప్పుడు జరిగింది తప్పు అయితే రోజమ్మ గారి మీద ఇప్పుడు చేసిన వ్యాఖ్యలుగా తప్పు కాదా అని చెప్పేసి సైకో ఏదైతే సైకో మీడియా ఉందో, పేటిఎం బ్యాచ్ ఉందో వాళ్ళు గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఎంపీ మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక బ్లాక్ డేగా అభివర్ణిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సాక్ష్యాలు సృష్టించి సిట్ అధికారులకు ప్రెజర్ చేసి ఈ విధంగా కేసు పెట్టడము, సాక్షులు దగ్గర వాళ్ళను చెప్పించి ఈ విధంగా చేయడము కూటమి ప్రభుత్వము కక్ష సాధింపు చర్య అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ కేసు ఒకటే కాదు, మిగతా సామాన్య కార్యకర్తలు కూడా వదలకుండా మామూలుగా కేసులు పెట్టడము, వేధించడము, మనోవేదన గురి చేయడము ఇది చూస్తున్నాము. ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు నువ్వు ఈరోజు ఏదో సూపర్ పాలన అంటావు, ఎక్కడో చూపించు నువ్వు సూపర్ పాలన ఏడ చేస్తున్నావు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసినాడు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి అయినా తక్కువ టైంలో ఎన్నో సంక్షేమ పథకాలు చేశాడు. ఏ గ్రామానికి పోయినా సచివాలయం కనిపిస్తుంది, ఏ హెల్త్ క్లినిక్లు కనిపిస్తున్నాయి, రైతు భరోసా కార్డులు. నువ్వేదో చూపించు అభివృద్ధి అనేది. అభివృద్ధి అనేది చేయకుండా ఈరోజు ప్రజలను డైవర్స్ పాలసీ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలో కూర్చున్నావు. అధికారంలో కూర్చున్న తర్వాత నువ్వేం చేయాలా? ప్రజలకు ఏదైనా మంచి చేయి. సంవత్సరం కాలం గడుస్తుంది, ఎక్కడైనా కానీ ఒక పెన్షన్ ఇచ్చినావా నువ్వు? నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తుంటా. వృద్ధులు ఉన్నారు, వికలాంగులు.
ఎంపీ మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడము బాధాకరము. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బ్లాక్ డేగా నిర్ణయించినారు. అదేవిధంగా మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం చేసినారనే కేసు పెట్టినారు, అది కూడా ఏం చేయలేకపోయినారు. అదేవిధంగా ఫారెస్ట్ భూములు 22 ఎకరాలు ఆక్రమించుకున్నారు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అన్నారు, దాన్ని కూడా నిరూపించలేకపోయినారు. ఇది కూడా తప్పుడు సాక్ష్యాధారాలతో ఊరికేనే ఇద్దరు ఉద్యోగస్తులను పెట్టుకొని సాక్ష్యం చెప్పించి అన్నను అరెస్ట్ చేయడం జరిగింది. నల్లారి నారా ఫ్యామిలీలు ఇద్దరు కూడా 30-40 సంవత్సరాలుగా పోరాడుతున్న పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏం చేయలేకపోయినారు. ఇక మీదట కూడా ఈ రెండు కుటుంబాలు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏం చేయలేవు. అన్న కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీరు ఈ రోజు చేసే తప్పటడుగులు మీకు కూడా అవే ఉరితాళ్ళుగా మీకు మారుతాయని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం.
అరాచక ప్రభుత్వం అని మనం ఇదివరకే ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పుకుంటున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకమైన కేసుల ద్వారా పెద్ద పెద్ద నాయకులను, అన్నగారు మిథున్ రెడ్డి అన్నను అరెస్ట్ చేస్తే కింద ఉన్న దిగువ నాయకులు అనేవారు భయపడి భయభ్రాంతులకు గురి చేసి ఇటువంటి ద్వారా లోకల్ బాడీస్ ఎలక్షన్లలో లబ్ధి పొందొచ్చని కేసుల ద్వారా కేసులు పెట్టించి కేసులకు భయభ్రాంతులు చేసి గురి చేసి అందులో దానివల్ల ఉపయోగం కూడా లేదు. మంచి పనులు చేసి ప్రజలకు మెప్పు పొంది మనం గెలవాలనే ఆలోచన కూడా అతనికి లేదు. ఇందాక తెలుసు వాళ్ళ చరిత్ర, టీడీపీ ప్రభుత్వ చరిత్ర తెలుసు, టీడీపీ నాయకుల గురించి కూడా మనకందరికీ తెలుసు. ఇంకొక మాట పెద్దలు ఎన్టీఆర్ గారు చెప్పినారు చంద్రబాబు నాయుడు గురించి. చాలా అతని గురించి మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడుకుంటే ఆ ముఖ్యమంత్రి అనే పదవి అడ్డొస్తుంది. అందువల్ల ఇతనికి మరొకసారి చెప్తున్నాము, వైఎస్ఆర్ పార్టీ కేసుల ద్వారా భయపడించి కేసులు పెట్టి లొంగపరుచుకోవాలని అనే అవసరం ఉండదు. నాయకులను చాలా గట్టిగా పనిచేస్తున్నారు. ఇదే మనకు సందేశం ఇస్తున్నారు కదిరి తాలూకాలో. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో ఒక పిలుపు మేరకు ఇంతమంది నాయకులు వచ్చి మీడియా మిత్రులతో మాట్లాడుతున్నారు అంటే అర్థం చేసుకో, ఒక మిథున్ రెడ్డి అన్న గారు కాదు, వేరే నాయకులు ఎవరైనా సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొన్ననే నిన్ననే రోజమ్మ గారి మీద అనుచిత వ్యాఖ్యలు అంటే సభ్య సమాజానికి చాలా అవి ఒక గొడ్డల్లాంటివి.
ప్రియతమ నాయకులు మిథున్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి సిట్ పేరు విచారణతో ఈరోజు అరెస్ట్ చేస్తున్నామని వారు చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతటా మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద అనేక అక్రమ కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్రం బీహార్ తరహాలో తీసుకుపోతున్నారు. మీరు ఈరోజు రేపటి దినం మీరు గతం ముందు ఎలా ఉంటుంది, రేపు నాడు మీ కార్యకర్తలు ఎంత సతమతం అవుతారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు పరిపాలన చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ తప్పు చేయని వారిని బాబ్జానన్న చెప్పినట్లు 30,000 కోట్లు అన్నారు, మళ్ళీ ఈరోజు 3,500 కోట్లు అన్నారు. మీరు 35 రూపాయలు కూడా ఎక్కడే కానీ మీరు పట్టుకోవడం లేదు. ఏదో మా దగ్గర ఉన్న, మా నాయకుల దగ్గర ఉన్న గన్మెన్లని వాళ్ళని విచారణ పేరుతో పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఈరోజు అక్రమంగా మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు. చాలా ఇంకా 3 సంవత్సరాలే ఉంది. 27, 29 జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు. మీరందరూ ఈ రాష్ట్రం వదిలి పోయే కూడా ఉండని రోజులు వస్తాయి. తప్పకుండా మీకు ఈ ఖచ్చితంగా ఎలాంటి రోజులు వస్తాయో మీరు గుర్తు చేసుకుంటే మంచిది. కావున నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్న ఈ సాయంకాలం వరకు ఎంక్వైరీ చేసి సాయంకాలము తనను అరెస్ట్ చేశారు. దీనికి తీవ్రంగా మేము పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. కదిరి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఖండిస్తున్నాము. ముఖ్యంగా మిథున్ రెడ్డి అన్న గారు ఎంపీ, అతనికి రాష్ట్రంలో జరుగుతున్న ముందు మన 5 సంవత్సరాలు ఏదైతే గవర్నమెంట్ ఉండిందో దానికి మిథున్ అన్న ఎంపీగా ఉన్నాడంతే. అతనికి లిక్కర్ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులను అదే పనిగా ఈ కేసులో ఇరికించాలని చూస్తూ మన ధనుంజయ రెడ్డి గారిని కానీ, ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, దాని తర్వాత చెవిరెడ్డి అన్న గారిని కానీ, ఇప్పుడు మిథున్ రెడ్డి అన్న గారిని కానీ కేవలం ఏ సాక్ష్యము లేకుండా కూడా వీళ్ళను ఉద్దేశపూర్వకంగా ఈ కేసులో ఇరికించి ఇబ్బంది పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే మన లోకేష్ బాబు గారు చెప్పినారో, నేను చేసి చూపిస్తాను అని చెప్పారో అదే పద్ధతిలో ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుందో రేపు తెలియడం లేదు. ఇది కొత్త సాంప్రదాయము. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేకపోతున్నారు, ప్రజలు లేకపోతున్నారు ముందడుగు అని. ఆ ముందడుగులో ప్రజలు ఎక్కడైతే తిరగబడి చెప్తున్నారో మాకు మీరు చెప్పిన పథకాలు ఏవి రాలేదని అంటున్నారో, ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక రకంగా ప్రజలకు డైవర్స్ పాలిటిక్స్ చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదైతే ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమము వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో పక్కదారి పట్టించడానికి ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇది ఏమి మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మన ప్రజలు, మన కార్యకర్తలు ఇబ్బంది లేకోకుండా ఉంటారని, ధైర్యంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే ఉందో దీన్ని బ్లాక్ డేగా చేస్తూ మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన నాయకులు బయటకు వస్తారని, న్యాయం గెలుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు పిలిపించి అరెస్ట్ చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కూటమి కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేకుండా ఈ విషయంలో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు బేతాళ కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఈ మద్యం కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఆలోచన చేస్తే జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా మద్యపాన నిషేధాన్ని నిషేధించారు. ఎప్పుడు కానీ ప్రభుత్వ పరంగా ఒక డిస్టిలరీతో కూడా ఒప్పందం కుదుర్చుకుంది లేదు. అన్ని 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు కుదుర్చున్నటువంటి డిస్టిలరీలో భాగాలే. మన ప్రభుత్వం 2019 నుండి 24 వరకు ఎప్పుడు కూడా మద్యపాన నిషేధంలో అంచెలంచెలుగా మద్యాన్ని రేట్లు పెంచుతూ మద్యానికి సంబంధించినటువంటి ఎప్పుడైతే టోటల్గా బంద్ చేయించాలనే ఉద్దేశంతో మద్యపాన నిషేధంలో భాగంగా పోతూ వచ్చింది. ఆ డిస్టిలరీలకు ఎప్పుడైతే బెల్ట్ షాపులు రద్దు చేయడం, మద్యపాన నిషేధం అంచెలంచెలుగా తీసుకెళ్ళడం చూస్తే ఆ విషయంలో మనం వాళ్ళకు నష్టమే కానీ వాళ్ళ లాభం చేకూర్చింది ఏమీ లేదు. అలాంటి విషయంలో ముడుపులు అన్నటువంటిది ఇవ్వడం అన్నటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇంకొక విషయం, 2014-19లో భాగంగా ఈ మద్యం కుంభకోణంలో దాదాపు చంద్రబాబు నాయుడు 25,000 కోట్ల కుంభకోణాన్ని చేయడం మూలకంగా ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా సిట్ అధికారులు ఏవన్గా ముద్రించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలిసింది. మన పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి, చంద్రబాబు గారి ఫ్యామిలీకి ముందు నుండి డిఎన్రెడ్డి అనేటువంటి రాజకీయం నడుస్తుంది. ఎక్కడ ఏమైనా కానీ ఇక్కడ చిత్తూరులో పెద్దిరెడ్డి గారి యొక్క కుటుంబం, రాయలసీమలో వారి కుటుంబం తదనంతరం ఎదుగుతుందన్నటువంటి ఉద్దేశంతో వారి కుటుంబాన్ని ఎటు తిరిగి అణగదొక్కాలన్న ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పోరు కారణంగా, పోరుబాట కారణంగా చూస్తాం మనం మిర్చి రైతులకు, తర్వాత పొగాకు రైతులకు, తర్వాత మన చనిపోయినప్పుడు మన రాప్తాడు దగ్గరకు వచ్చినప్పుడు వచ్చేటువంటి జనాలు, ఈ జనాలందరినీ చూసి ఓరలేనటువంటి ప్రస్తుత ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతే సూపర్ 6 ఇచ్చారో అవి అమలు లేవు, సూపర్ 7 అమలు లేదు, B4 అమలు లేదు. కాబట్టి ఇప్పుడు మనం ప్రజెంట్ మన నాయకుడు QR code రూపంలో ఏవైతే సూపర్ 6, సూపర్ 7, B4 ఇవి అమలు కాలేదు, వీటిని జనాల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా సూపర్ 6 సంబంధించినటువంటి వాటి అమలు సరిగా లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని చెప్పేసి ఎప్పుడైతే ఈ QR code రూపంలో వైఎస్ఆర్సీపీ నాయకులను జనాల్లోకి పంపిస్తూ వచ్చాడో అందులో భాగంగా ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలు దాన్ని మర్చిపోవాలి, సూపర్ 6 మర్చిపోవాలి, సూపర్ 7 మర్చిపోవాలి, తర్వాత B4 మర్చిపోవాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మర్చిపోవాలనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్లో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ గారు పెట్టినటువంటి దానిలో చిన్న చిన్న నాయకులు అందరిపైన ప్రతి ఒక్కరిపైన కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్ళేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా అనుకూలంగా ఉంటారో వాళ్ళను కూడా అందరినీ ఒక్కొక్కరిని కేవలం అందరినీ కూడా ఈ మద్యం కేసులోనే ఇబ్బంది పెట్టడం, మద్యం కేసులోనే జైలు పంపించడం, వారిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి తదంగంలో భాగంగా లాస్ట్కు ఆ విషయాన్ని మిథున్ రెడ్డి గారు వరకు కూడా వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు వేదాల కుట్రలో భాగం. ఆయన ఏదైనా స్కెచ్ వేస్తే అన్ని విధాలు అదే చేస్తుంటాడు. మెయిన్గా ఆయనే ఒక ముద్దాయిగా ఉన్నాడు. ఇంత 2014-19 జరిగినటువంటి దాంట్లో సిట్ అధికారులు కూడా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. దానికి సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం లేదు, ఇది లేదు. కేవలం ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను ప్రలోభ పెట్టి వారి చేత తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలు ఇప్పించుకొని అలాంటి వారి పేరుతో పేర్లు ఫలానా ఎవరెవరు కావాలో వాళ్ళ పేర్లందరినీ పేరు పెట్టించుకునేసేసి ఈరోజు ఆ పేరులో భాగంగా, ఆ కుట్రలో భాగంగా మన మిథున్ రెడ్డి గారిని కూడా ముద్దాయిగా చేర్చడం అనేటువంటిది చాలా బాధాకరం. Confession made before the police is inadmissible in evidence అనేటువంటిది చట్టంలో చెప్పినటువంటిది. ఏదైనా పోలీసుల ముందు ఎవరైనా కన్ఫెషన్ చేయగలిగితే అలాంటి స్టేట్మెంట్స్ వచ్చేసి చట్టము పరిగణించబడదు, చట్టంలో అది సాక్ష్యంగా పరిగణించబడదు అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా చట్టం చెప్పినప్పటికి కూడా ఈ కూటమి కుట్రకు లొంగినటువంటి అధికారులు, కొంతమంది సాక్షులు అదే పనిగా మన మిథున్ రెడ్డి గారి పేరును ఇరికించడం జరిగింది. ఆయన కూడా నిన్న జైలు పంపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఛార్జ్షీట్ విషయంలో కూడా మన ఎల్లో మీడియా పత్రికలు ఇంకా కోర్టులో ఛార్జ్షీట్ కూడా వేయడం లేదు, అప్పుడే పత్రికల్లో వచ్చేసాయి. ఛార్జ్షీట్ ఎన్ని పేజీలు ఉన్నాయి, ఛార్జ్షీట్లో ఫలానా వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఫలానా ఉన్నాయని చెప్పేసి ఇది ఏదో విచిత్రంగా ఉంటుంది. కోర్టు కన్నా ముందుగానే ఎల్లో మీడియాకి వెళ్తున్నది అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసినటువంటి విషయం ఇక్కడ. కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా ఎప్పుడూ మీ కాలమే ఉండదు, రాబోయే కాలంలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము సీఎం చేయగలుగుతాం. చేసినప్పుడు కూడా మీకు చుక్కలు చూపిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం.
అరెస్టును నిరసిస్తూ వీరి యొక్క చేతగాని పాలన కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ, అయ్యా మీరు చెప్పిన 50 సంవత్సరాల పెన్షన్ ఏమైందంటే శ్రీశైలం కింద గుంతపడింది, దానికి జగన్మోహన్ రెడ్డి కారణం. బోడిగుండుకు మోకాలికి ముడి పెడుతూ చేతకాక, పాలన చేతకాక, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి శక్తివంతమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని జైలుకు పంపితే జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతారు, బలహీనపడతారనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు, పొరపాటు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఒక మహాసముద్రం ఉంది.
నిప్పు కణికల్లా కార్యకర్తలు దూసుకొస్తారు. ఎవరు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. కేవలం నాయకులు లేకుండా చేస్తే కార్యకర్తలు భయపడతారనే ఒకే ఒక్క కాన్సెప్ట్ మీరు అమలు చేస్తున్నారు. అది జరగదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడే రోజు దగ్గరలో ఉంది. దీనికి తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఏదైతే మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీ లోక్సభ పక్ష నేత మన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సార్ గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు మన కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన మక్బూలన్న గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే నేను కొంచెం సమయం లేట్గా రావడం జరిగింది, పేరు పేరున అందరికీ కూడా నమస్సుమాంజలు. అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంతవరకు పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఒకటి ఏంటంటే విచిత్రం, దీంట్లో ఏం లేకుండా దీంట్లో లిక్కర్ స్కామ్లో అని చెప్పి అరెస్ట్ చేయడం. అయితే ముందస్తుగానే ఈ రాష్ట్రంలో లోకేష్ గారు రెడ్ బుక్
పెన్షన్ పథకం మాత్రమే. ఇక ఏ పథకం అమలు చేయమని అడిగినా కానీ వాళ్ళు చెప్పేది జగన్ పోయిన 5 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచేసినాడు, జగన్ పోయిన 5 ఏళ్ళు ముంచేసినాడు, జగన్ పోయిన
సర్పంచ్లకు, కౌన్సిలర్లకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మహిళా నాయకురాలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు మన రీజనల్ కోఆర్డినేటర్ గవర్నీలు పార్లమెంట్ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి అన్న గారిని లిక్కర్ కేసులో సిట్ అధికారులు అరెస్టు చేయడం జరిగింది. దీనికి ముందు ఒక 1.5 సంవత్సరం నుంచి కూడా వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన అప్పటి నుంచి 14 నెలల నుంచి కూడా మొట్టమొదటి టార్గెట్ చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారు అయితే, రెండో టార్గెట్ నుంచి 100వ టార్గెట్ వరకు కూడా పెద్దిరెడ్డి సార్ ఫ్యామిలీ అనే సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలోని కాదు, రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ
రాజకీయంగా కావచ్చు, లేదంటే అన్ని విధాలుగా సొంత తమ్ముళ్ళ మిథునన్న జగన్ సార్తో ఉండడం లోకేష్ బాబుకు చంద్రబాబు నాయుడు పూర్తిగా నచ్చదు. చంద్రబాబు నాయుడుకి అయితే ఇంకొక అడుగు మొదటికేసి మరి వాళ్ళకి యూనివర్సిటీల నుంచి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఉన్నటువంటి ఆ గొడవలతో పాటు 2019 నుంచి 24లో కుప్పంలో రూపురేఖలు లేకుండా మరి అక్కడున్న జడ్పీటీసీలు, అక్కడున్న చైర్మన్ మరి అన్ని గెలుచుకోవడం అనేది జీర్ణించుకోలేని విషయానికి పోయినాడు చంద్రబాబు నాయుడు. అందులో భాగంగానే ఈరోజు లిక్కర్ స్కామ్ అని ఒక పూచి చూపి లేని లిక్కర్ స్కామ్, ఎందుకంటే ఈ దేశంలోనే అత్యధిక పారదర్శకత ప్రదర్శించి గవర్నమెంట్కు ఆదాయం వచ్చే విధంగా ప్రజలకు ఎక్కడే కూడా ఇబ్బంది కలగకుండా ప్రొద్దున్నే 9 గంటల నుంచి సాయంత్రం 6కు 7కు షాపులు మూస్తూ ఆధార్ కార్డు ఇస్తే మాత్రమే లిక్కర్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం జరిగింది, అలాంటి లిక్కర్ పాలసీలు అవన్నీ కూడా ఆ బిజినెస్ అన్ని కూడా మొత్తం చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఓపెన్ చేసినవి. ఇక్కడ ఎక్కడ స్కామ్ జరిగేదానికి అవకాశం ఉంది? ఎక్కడా లేదు. కానీ ఈ లా అండ్ ఆర్డర్లో కొన్ని లూప్ హోల్స్ తీసుకొని ఎక్కడే కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా డబ్బులు సీజ్ చేసింది లేదు. ఎక్కడే కూడా ఎవిడెన్స్ 1% కూడా లేదు. ఒక్క నోటి మాట ద్వారా సాక్ష్యాలు చెప్పడం అనేది ఒక్క నోటి మాట ద్వారా తీసుకొని ఈరోజు మరి మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఒక కదిరి నియోజకవర్గంలోనే దాదాపు 2000 బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి. అంటే ప్రతి 50 ఇళ్ళ నుంచి 70 ఇళ్ళకు ఒక బెల్ట్ షాప్ ఓపెన్ అయింది. ప్రతి బెల్ట్ షాప్కు 1,00,000 రూపాయలు చొప్పున ఈరోజు వసూలు చేసినారు. అంటే దాదాపు 20 కోట్ల డబ్బులు ఒక కదిరి నియోజకవర్గం నుంచి ముఖ్య నాయకుల జబ్బులేకి జరిపింది. ఇట్లా 175 నియోజకవర్గాలలో దాదాపు 4,000 కోట్లు ప్రజల సొమ్ము బెల్ట్ షాపుల ద్వారా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి చెందుతా ఉంది ఆ డబ్బులంతా. దాని మీద సిట్ అయింది లేదా సిబిఐ ఎంక్వైరీ అయింది, కళ్ళ ముందరే కనిపిస్తుంది బెల్ట్ షాప్. దీని మీద ఏదో ఇలాంటి అవినీతులు ఇసుకలో ఎంత దోసుకోవాలనే విషయానికి ఇంకా సాధ్యం కాకుండా పోతా ఉంది. ఆ రకంగా ఈ రోజు తీసుకుంటే ప్రతి దాంట్లో కూడా ప్రకృతి వనరులన్నీ దోసుకోవడంలో లోకేష్ బాబుకు మొత్తం ఆర్గనైజ్డ్ గా ఇప్పటికే 50,000 నుంచి 60,000 కోట్లు చేరిపోయిందని సమాచారం ఉంది. వీటి మీద సిబిఐ ఎంక్వైరీ అయింది.
నిక్కచ్చిగా ఉండే వ్యక్తి, నిష్కల్మషమైన వ్యక్తి మిథున్ రెడ్డి అన్న గారు ఎప్పుడూ కూడా తన కుటుంబ నేపథ్యం 3 తరాల నుంచి బిజినెస్ లో వారున్న నేపథ్యము, వాళ్ళకున్న డబ్బులకి లేదా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజాసేవకు ఈ లిక్కర్ స్కామ్ అనే విషయాన్ని మీరు అంటగట్టకుండా, ఇంకా తెలివైన వాళ్ళు అంటే ఏదైనా పెద్ద స్కామ్ అయితే ప్రజలు నమ్ముదురేమో కానీ లిక్కర్ స్కామ్ అనే చీప్ లిక్కర్ ఆలోచన చేసిన మీ అందరికీ కూడా ఖచ్చితంగా దగ్గరలో 100కి 100% మిథున్ రెడ్డి గారు కడిగిన మొత్తంలో బయటకు వస్తాడు. అతన్ని నిన్ననే ఢిల్లీలో చెప్పారు, మీరు ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే అంతకు పదింతలు మళ్ళీ పైకి రాస్తాం. ఖచ్చితంగా ఏదైతే మీరు ఈ రోజు ఇత్తనం నాటినారో ఈ ఇత్తనం మహావృక్షమై రేపు పొద్దున్నే మిమ్మల్ని అందరినీ కౌగిలిస్తారని మరి మిథున్ రెడ్డి గారు నిన్ననే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా ఇంటికి ఎంత దూరమో మీ ఇంటికి అంతే దూరం అని కూడా చెప్పాడు. ఈ రోజు మీరు ఎంతైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో రేపు మీరే అంతే ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుందని కూడా చెప్పడం జరిగింది. కనుక కదిరి నియోజకవర్గం నుంచి మిథున్ రెడ్డి అన్న గారికి ఈ రోజు అక్రమ అరెస్టును ఏదైతే ఉందో ఇది అక్రమ అరెస్ట్ అనేది తొందరగా తెలుస్తుంది. ఒకవేళ ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తే ప్రజా ఉద్యమాల ద్వారా మిథున్ రెడ్డి అన్న గారికి జరిగిన అన్యాయం మీద గళం విప్పుతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఈ రోజు మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడం చూస్తే ఈ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారుడు చర్యలకు పోతా ఉందనే విషయం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా దిగ్భ్రాంతికి గురవుతున్నారని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, జరగబోయే రోజుల్లో ఇలాంటి కేసులు, తప్పుడు కేసులు పెట్టి గన్మెన్లను బెదిరించి సంతకాలు పెట్టించుకుంటారు, లేదంటే అధికారులు బెదిరించి సంతకాలు పెట్టించుకుంటారు. ఇవన్నీ చెల్లవు. జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా మిథున్ రెడ్డి అన్న గారు కఠిన ప్రభుత్వంలో బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో పనిచేయడానికి సిద్ధపడతారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.